Rolling action.
అంతా అయిపోయింది బండ్ల మిగిలింది భగ
అంతా అయిపోయింది వల్ల భగవాన్ అక్కడే మిగిలింది.
రెడీ.
భగవాన్
స్లోగా చెప్పండి చాలా స్లోగా చెప్పండి.
బంగారప్ప చంపేశారు.
ఆ, బంగారప్పని చంపేశారు బంగారు బంగారప్పని చంపేశారు బంగారు
రెడీ రోలింగ్.
అంతా అయిపోయింది బండ్ల.
కట్ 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 మీరు చెప్పాల్సిన డైలాగ్ ఏంటంటే బంగారు బంగారప్పని
అంతా అయిపోయింది బండ్ల బంగారప్పని చంపేశారు
అంతా అయిపోయింది బండ్ల. బంగారప్పని చంపేశారు.
ఇంకా మిగిలింది భగవాన్.
మిగిలింది భగవాన్ భగవాన్ ఒక్కడే.
బండ్ల అదే భగవాన్ సారీ
భగవాన్ అంతే భగవాన్ అని మీరు అన్న తర్వాత
అదే సరే అవి వదిలేసి నువ్వు అంతవరకు ఓకే రెడీ రెడీ
Ready rolling action.
అంతా అయిపోయింది బండ్ల.
ఏ ఫాస్ట్ వద్దు స్లోగా చెప్పు చాలా స్లోగా అంత
Ready rolling action.
అంతా అయిపోయింది బండ్ల. బంగారప్పని చంపేశారు.
ఎందుకు కళ్ళు మూసుకున్నారు కళ్ళు మూసి తెరిచి చెప్పాలి
ఏమన్నా ఎర్రబడ్డాయి బాగుంటది
బాగుంటుంది రెడీ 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 కొంచెం క- కొంచెం కంట్రోల్
రోలింగ్ యాక్షన్.
డైరెక్ట్ డైలాగ్ చెప్తున్నా చెప్తున్నా
అంతా అయిపోయింది బంగారప్పని చంపేశారు.
క్లోజ్ తీయండి డైలాగ్ చెప్తాను.
మిగిలింది భగవాన్ ఒక్కడే.
కొంచెం స్లోగా చెప్పాలి కట్ కట్ వన్ మోర్
Ready
చాలా స్లోగా చెప్పాలి
రోలింగ్ యాక్షన్.
అంతా అయిపోయింది బండ్ల. భగవా సారీ భగ భగ బంగారు
ఓ, పర్లే పర్లే పర్లేదు పర్లేదు కూల్గా చెప్పండి కూల్గా చెప్పండి
ఏం టెన్షన్ లేదు ఏం టెన్షన్
బంగారప్పని చంపేశారు
రోలింగ్ యాక్షన్.
అంతా అయిపోయింది బండ్ల. బంగారప్పని చంపేశారు. మిగిలింది భగవాన్ ఒక్కడే.
వన్ మోర్ కళ్ళు మూసేస్తున్నారు కొంచెం కంట్రోల్ చేయండి
కొద్దిగా పెయిన్ ఉంటుంది
ఉంటుంది పెయిన్ ఉంటుంది కొంచెం కొంచెం కంట్రోల్ చేయండి రెడీ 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 కళ్ళు తెరిచే చెప్పాలి అయిపోతుంది.
అదే ఇక.
రోలింగ్ యాక్షన్.
అంతా ఆ, అంతా అయిపోయింది
And one more more.
ఏ ఓ ఓ Cut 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 cut
Ready rolling యాక్షన్.
కూల్గా
అంతా అయిపోయింది బండ్ల.
అంతా అయిపోయింది బండ్ల కొంత పాజ్ ఇయ్యను
అంతా అయిపోయింది బండ్ల.
డైలాగ్ డైలాగ్ గ్యాప్ ఇవ్వండి గ్యాప్ ఇచ్చేయండి గ్యాప్ ఇచ్చి చెప్పండి రెడీ
రెడీ రోలింగ్ యాక్షన్.
అంతా అయిపోయింది బండ్ల. భగవాన్ బంగారప్పని చంప ఇలా
పర్లేదు పర్లేదు పర్లేదు
రెడీ రిహార్సల్ చేయన్నా
కళ్ళు కొంచెం ఓపెన్ చేయండి ఆ, అది ఆ స్టైల్లో చెప్పాలి రెడీ మోడ్
రిహార్సల్
లెంత్ కూడా అంతే అంతలా చూడు ఏం కాదు వస్తే ఇంకా ఫీల్ వస్తుంది
ఏం కాదు ఏం కాదు.
కొడతారా అది
చీమలు వస్తున్నాయి
ఆ, ఏం కాదు ఏం కనపడదులే కనపడవు ఏంది రెడీ
కొడతా ఇక.
రోలింగ్ యాక్షన్.
అయిపోయింది బండ్ల. బంగారప్పని చంపేశారు. మిగిలింది ఒకటి భగవాన్.
మిగిలింది భగవాన్ మాత్రమే మిగిలింది
మిగిలింది భగవాన్.
మాత్రానే సార్ కళ్ళలో అట్లా చూడు.
భగవాన్ మాత్రమే.